Hi friends, welcome to our channel. అనంతపూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు జూనియర్ NTR గారిని తారకనని పచ్చి బూతులు తిడుతున్నటువంటి ఒక ఆడియో కాల్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దాని గురించి మాట్లాడే ముందు ఒకసారి నేను ఆడియో మీకు ప్లే చేస్తాను, వినండి.
నా నా నా
ఏందన్నా?
నా నా నా
ఏ థియేటర్పా అది?
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా. శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు. గలాట జరిగింది నా. అంత వాడైతే వేయను అనేది వేయలేదు అన్న.
యాభై ఇచ్చినారు?
ఇప్పుడు త్రివేణిను నా గౌరీ కాంప్లెక్స్ నా.
పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు.
పర్మిషన్లు ఉన్నాయి? లేవు, పర్మిషన్ లేవు.
ఏమో మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా?
బాగానే మధ్యంగా వాడు జూనియర్ గానే ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకు
నాకు అవసరమే కదా.
అవసరమే కానీ మనకు
లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు లంజా కొడుకోడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్న నువ్వు చెప్పినట్లు.
గుద్ద మూసుకుంటావు పూక నువ్వు. ఎట్లా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు కార్ది?
నేనెవరు వేయించాకనా? స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమాది.
సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
నేను కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాకు.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక, నాకు సంబంధం లేదు.
సరే బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలుగా నేను సినిమాకి పోయేవాడిని నాన్న.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా ఆడదు ఇప్పుడు, ఓకేనా?
మందేం పోతుందన్న మనం.
బుక్క పకెట్ లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ కొడుకోడు. సినిమా ఆడదు, ఆడదు సినిమా, ఓకేనా? ఆడు సినిమా.
మనమేం చేస్తున్నా, ఆడకపోతే ఆడకపోలే కదా.
ఆడదు. నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవు నా. మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను అట్లా చెప్తాను, నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పకీర్ లంచ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా? చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో. ఆడదు, గాడ్ ప్రామిస్.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా.
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది?
నా.
మనకేంది ఏంది? ఆడు సినిమా.
సరేనా.
సినిమా ఆడదు, పంపించాను అందరినీ.
సరేనా.
విన్నారు కదా, ఎంత దారుణంగా తిడుతున్నాడంటే అంత దారుణంగా తిడుతున్నాడు. ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాట్లాడినా అసలు జూనియర్ NTR అనేటువంటి వ్యక్తి నిజంగా ఈరోజు చెప్తున్నాను, నందమూరి ఫ్యామిలీ లెగసీని, రామారావు గారి లెగసీని బాలకృష్ణ గారు ఎంత స్థాయికి తీసుకెళ్లారో ఆయన నటనతో, ఆయన యొక్క సేవా దృక్పథంతో ఒక బసవతారకం లాంటి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతో మందికి సేవలు చేశారు, ఎన్నో రకాల సేవలు చేశారు. ఆయన లెగసీని నటన పరంగానే కాదు సేవా పరంగా కాదు ముందుకు తీసుకెళ్లారు. దాని తర్వాత ఆ ఫ్యామిలీలో కళ్యాణ్ రామ్ గారు జూనియర్ NTR గారి కంటే కూడా ఎదగలేకపోయారు. సో అటువంటి ఫ్యామిలీలో జూనియర్ NTR గారు వచ్చిన తర్వాత ఆయన స్టార్డమ్తో ఈరోజు దేశవ్యాప్తంగా జూనియర్ NTR అని చెప్పేసి కొంతమంది గుర్తుపడుతున్నారు, కొంతమంది ఒక యాక్టర్ ఒక స్థాయిలో ఉన్నారు అని చెప్పేసి ఒక నటుడిని గుర్తుపడుతున్నారు అని అంటే నందమూరి ఫ్యామిలీ లెగసీని ఈరోజు ఇండియా వైడ్గా కాపాడుతుంది వన్ అండ్ ఓన్లీ వ్యక్తి అది జూనియర్ NTR. అటువంటి వ్యక్తిని మీరు పొగడకపోయినా పర్లేదు, కానీ ఇట్లా ఇంత దారుణంగా తిట్టాల్సినటువంటి అవసరం లేదు. అంటే లోకేష్ గురించి ఏదో అన్నారు అని చెప్పేసి జూనియర్ NTRని అంత దారుణంగా తిట్టాల్సిన పనే ఉంది. వార్ 2 సినిమాని ఆపేస్తాం, ఎలా ఆడుతుందో చూస్తాం. ఒక సినిమాని డిసైడ్ చేసేది ప్రజలు. ప్రజలకు నచ్చితే చూస్తారు, నచ్చకపోతే రిజెక్ట్ చేస్తారు. ప్రజలు న్యాయ నిర్ణేతలు. అది ఓట్లైనా టికెట్లైనా సరే, ఓట్లు వెయ్యాలన్నా ప్రజలే, టికెట్లు తెంచాలన్నా ప్రజలే. సో సినిమా తాలూకు ఫేట్ని కానీ ఒక వ్యక్తి తాలూకు రాజకీయం తాలూకు ఫేట్ని కానీ డిసైడ్ చేసేది ప్రజలు. ఏదైనా సరే ప్రజలకే వదిలేయాలి మనం. వ్యక్తిగతంగా ఆ మనిషితో ఏమైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాలి, ఇది మాకు నచ్చట్లేదు, ఇలా ఇటువంటి బిహేవియర్ మాకు నచ్చట్లేదు. అయినా సరే జూనియర్ NTR గారు బహిరంగంగా ప్రజల ముందుకు వచ్చి ఒక్కసారైనా టీడీపీ పార్టీ గురించి కానీ తప్పుగా, లేకపోతే లోకేష్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, బాలకృష్ణ గారి గురించి కానీ ఏ రోజైనా సరే మాట్లాడటం నేను చూడలేదు, తప్పుగా మాట్లాడటం. నిజంగా చెప్తున్నాను, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా జూనియర్ NTR తారకనని ఏనాడు కూడా లోపల ఏం జరుగుతున్నాయో అది ఎవరికి తెలియదు. కానీ బయట పబ్లిక్లో బాలకృష్ణ గారిని కొన్ని వందల సార్లు చూశాను నేను జూనియర్ NTR గారి గురించి నెగిటివ్గా మాట్లాడడం. ఆయన నేను తప్పు పట్టట్లే, ఆయన అభిప్రాయం అయింది, అది అందరికీ తెలుసు. బాలకృష్ణ గారు జూనియర్ NTR గారిని తక్కువ చేసి మాట్లాడడం చాలాసార్లు నేను చూశాను. ఎగ్జాంపుల్ TV9లో ఒకసారి కూర్చున్నప్పుడు బాలకృష్ణ గారు ఏమన్నారు, జూనియర్ NTR పాలిటిక్స్లోకి వస్తే ప్లస్ అయ్యి మైనస్ అయ్యి మైనస్ అయితే, ఇట్లాంటి వ్యాఖ్యలు చాలా ఉన్నాయి.
ఎవరిని బొట్టు పెట్టి పిలవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి ఇట్లాంటి వ్యాఖ్యలు చాలా ఉన్నాయి జూనియర్ ఎన్టీఆర్ మీద బాలకృష్ణ గారు చేసింది. ఇంత బహిరంగంగా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడు కూడా బాలకృష్ణ గారి మీద కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, లోకేష్ గారి మీద కానీ చేయడం నేను చూడలేదు. అటువంటిది ఈ రోజు కూటమి పార్టీ ఈరోజు కలిసి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యక్తి లిటరల్గా బాద్షా టైంలో నేను ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు అని కొడాలి నాని గారి గురించి ఒక రూమర్ వస్తే దాన్ని ఖండించడానికి ఆయన బాద్షా టైంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆయన, నేను చనిపోయేంత వరకు నేను తెలుగుదేశం పార్టీ రామారావు గారి పార్టీకే సపోర్ట్ చేస్తాను, ఆ పార్టీలోనే ఉంటాను, ఎట్లాగే చచ్చిపోతాను అని చెప్పేసి చెప్పాడు. కానీ ఏనాడు కూడా ఒక పార్టీకి సపోర్ట్ చేసి బయటకు వచ్చి సపోర్ట్ చేసింది లేదు. మీరు గతంలో కూడా చూడండి, గత ఎలక్షన్స్ లో మెగాలో ఉండేటువంటి ఒక హీరో, అతని గురించి నేను తప్పుగా మాట్లాడలేదు, ఒక హీరో ఏ పార్టీకి సపోర్ట్ చేశాడో చూడండి. జూనియర్ ఎన్టీఆర్ ఏ పార్టీకి సపోర్ట్ చేయరా. ఆయన చేయాలనుకుంటే ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, ఈ పార్టీకి సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక హీరోకి అన్ని వర్గాల తాలూకు, అన్ని పార్టీల తాలూకు అభిమానులు ఉంటారు. సో ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. సో అలా అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ బహిరంగంగా ఆయన సపోర్ట్ చేయాల్సిన టైంలో నిలబడ్డారు. 2009లో ఆయన ఎలక్షన్స్ లో టీడీపీకి సపోర్ట్ చేశారు, బయటకు వచ్చి బహిరంగంగా ఆయన ప్రచారం చేశారు. సో జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యక్తి ఆయన బహిరంగంగా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గురించి పాజిటివ్గానే మాట్లాడారు కానీ ఎప్పుడు కూడా పార్టీ కోసం నిలబడతా అన్నారు కానీ ఎప్పుడు కూడా ఆయన చెడుగా నెగిటివ్గా మాట్లాడడం వినలేదు. నేను ఒక రామ్ చరణ్ ఫ్యాన్గా ఆ విషయం నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఆ విషయంలో మాత్రం హ్యాట్స్ ఆఫ్ టు ఎన్టీఆర్. ఏనాడు కూడా రాజకీయాన్ని తన స్వలాభం కోసం ఎప్పుడు వాడుకోలేదు. మొదటి నుంచి ఆయన కెరీర్ మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా, మొన్న మొన్న రీసెంట్ వార్ 2 ఈవెంట్లో కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు అనే మాట ఆయన అన్నారు. ఆయన మొదటి నుంచి అన్నాను, ఇప్పటికీ అదే స్టిక్ అయి ఉన్నారు. ఆ లాయల్టీ ఆయనకు ఉంది. ఆ వంశంలో నుంచి నేను వచ్చాను, ఆ మహానటుడికి ఒక మనవడిగా నేను వచ్చాను, ఆ స్థాయి అది ఎప్పుడు కోల్పోలేదు ఆయన. మిగతా హీరోల గురించి నాకు సంబంధం లేదు, కానీ ఆ స్థాయి, ఆ రూటెడ్, ఆ డౌన్ టు ఎర్త్ నేచర్, మనం ఏ ఫ్యామిలీ నుంచి వచ్చాం, ఏ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తిని నేను, ఈ రోజు ఏ స్థాయి నుంచి వచ్చాను, ఈ రోజు ఏ స్థాయిలో ఉన్నా, అది జూనియర్ ఎన్టీఆర్ గారికి బాగా తెలుసు. అటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని నిజంగా పార్టీ వాళ్ళు శాలువా కప్పి దండేసి అప్రిషియేట్ చేయాలి. అది చేయకపోయినా పర్లా, అది ఆయన ఎప్పుడు కోరుకోరు. కానీ అటువంటి వ్యక్తిని ఎంత నీచాతి నీచంగా, అది చాలా తప్పు, ఇది చాలా తప్పు. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ధర్నా చేస్తున్నట్టున్నారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి ఇంటి ముందు, అనంతపురం ఎమ్మెల్యే గారి ఇంటి ముందు క్షమాపణ చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్ గారు అని చెప్పేసి. మరి ఇది ఎక్కడ వరకు వెళ్ళి ఎక్కడ వరకు అవుతుందో తెలియదు.
చెప్పాలి, చెప్పాలి, దగ్గుబాటి ఎమ్మెల్యే.
సో ఎవరైనా సరే, రాజకీయ నాయకుడైనా సరే, అది ఎవరైనా సరే, ఒక సెలబ్రిటీ స్థాయి వ్యక్తి అయినా సరే, పొలిటికల్ సెలబ్రిటీ స్థాయి వ్యక్తి అయినా సరే, ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఎవరిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు. ఈ రోజు నిజంగా నందమూరి ఫ్యామిలీ లెగసీని ఇండియా వైడ్ గా చాటి చెప్తున్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్. ఇది వాస్తవం, పచ్చి నిజం. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, సీఎం అవ్వాలి, సీఎం పవన్ కళ్యాణ్, సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఫ్యాన్స్ అరుస్తారు. Because ప్రత్యక్షంగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా భవిష్యత్తులో ఆయన పార్టీలోకి వస్తారో రారో అనేది ఆయన వ్యక్తిగతం. ఆయన 50 సంవత్సరానికి వస్తారా, 60 సంవత్సరాలకు వస్తాడా, 70 ఏళ్ళుగా అయిపోయి వస్తాడా, లేకపోతే అసలు రాజకీయాలకే దూరంగా ఉంటాడా, లేకపోతే ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా ఓన్లీ తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేస్తా అని చెప్పేసి అన్నారు. కానీ ఆయన పార్టీలోకి వస్తారు రారు అనేది అది ఆయన వ్యక్తిగతం. కానీ ఏనాడు కూడా పార్టీ గురించి తప్పుగా మాట్లాడినటువంటి వ్యక్తి కోసం, ఒకవేళ ఆయన మాట్లాడుంటే, లోకేష్ గారి గురించి ఏదో మాట్లాడారు అని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు కదా, ఆయన మాట్లాడుంటే ప్రూఫ్లు పెట్టండి, బయట పెట్టండి ప్రూఫ్లు. ఆయన ఎవరి దగ్గర మాట్లాడుంటే ఆడియో టేపులు ఉంటే బయట పెట్టండి. ఆయన ఎప్పుడు మాట్లాడ్డాలాగా నాకు తెలిసి మాట్లాడే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి కోసం మీరు ఇంత దారుణంగా మాట్లాడడం అనేది చాలా తప్పు, చాలా చాలా తప్పు. నిజంగా ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీ లోలో ఉంటే, ఫ్యూచర్లో చెప్తున్నాను, ఫ్యూచర్లో లోలో ఉంటే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యక్తే మీకు హెల్ప్ అవుతాడు, మీకు ఆసరాగా నిలబడతాడు ఎప్పటికైనా సరే. అది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోసమే, నేను చచ్చిపోయేంత వరకు తెలుగుదేశం పార్టీ కోసమే నేను సపోర్ట్ చేస్తాను, దానికోసమే ఉన్నాను, దానికే సపోర్ట్ చేస్తాను, నాకు ఇంకే పార్టీ వద్దు, ఏమీ వద్దు. అంత డౌన్ టు ఎర్త్ వ్యక్తి ఆయన, అంత మంచి వ్యక్తి, అంత కృతజ్ఞతతో ఉండేటువంటి ఒక లాయల్ నటుడు ఆయన. నందమూరి వంశానికి, నందమూరి తారక రామారావు గారికి, బాలకృష్ణ గారికి కూడా, బాలకృష్ణ గారి గురించి ఎంతో చక్కగా ఎన్నో సభల్లో గర్వంగా చెప్పుకున్నాడు ఆయన. కానీ ఈ రోజు నిజంగా చాలా దురదృష్టకరం, చాలా లో లైఫ్, చాలా నీచాతి నీచం. ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఉండి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు. అది నేనైనా ఏ అభిమానైనా ఎవరైనా సరే ఖండించాల్సింది. అది నేను రామ్ చరణ్ ఫ్యాన్ అయినా సరే అది చాలా తప్పు. ఒక వ్యక్తి గురించి నీకు సినిమా నచ్చితే నచ్చిందని చెప్పు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. పర్సనల్గా ఎవరిని కూడా టార్గెట్ చేయకూడదు ఎప్పటికీ కూడా, అది చాలా తప్పు. మరి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఆ ఎమ్మెల్యే తాలూకు ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు. మరి ఆ ఎమ్మెల్యే తాలూకు రియాక్షన్ ఏంటి, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. మరి దీని తర్వాత పర్యవసానం ఎలా ఉంటుంది, టీడీపీ పార్టీ వాళ్ళు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఆ వ్యక్తిని నిజంగా సస్పెండ్ చేస్తారా, దానిలో ఉన్న నిజానిజాలు గమనించి అతన్ని టెంపరీగా సస్పెండ్ చేస్తారా, పార్టీ వాళ్ళు ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం. సో ఈ యొక్క సంఘటన గురించి, ఈ యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్స్, ఇన్సిడెంట్స్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.